ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. రాజమార్గంలో శ్రీకృష్ణచంద్రుడు నడుస్తున్నాడు. ప్రతిరోజు కంసునికి గంధం పూసే తివిక అనే పేరు కలిగినటువంటి కుబ్జ కృష్ణునికి కనిపిస్తుంది. ఈ గంధం మా అన్నదమ్ములకిద్దరికీ పూస్తే నీకు తొందరలో మంచి జరుగుతుంది, పూస్తావా అంటాడు కృష్ణయ్య ఆమెతో. కృష్ణుని చూసి మోహితురాలవుతుంది కుబ్జ. చందనం పెట్టించుకునే యోగ్యులు మీరు తప్ప ఇంకెవరు అంటూ ప్రేమపూర్వకంగా చందనం పూస్తుంది వారిద్దరికీ. కృష్ణయ్య సంతోషించి ఆమెకు దర్శన ఫలం ఇచ్చేందుకు మూడు స్థానాల్లో వంకరగా ఉన్న ఆ అందమైన ముఖం గల కుబ్జ కాలును తన కాలితో అదిమిపెట్టి రెండు వేళ్ళు పైకెత్తి ఉన్న తన చేతితో ఆమె గడ్డాన్ని పైకి నెడతాడు. ఆమె అంగాంగాలు కోమలమైపోయాయి. ఎంతో సౌందర్యవతిగా మారిపోయింది. ఆ తర్వాత వారు ధనుర్యజ్ఞం జరిగే వేదిక దగ్గరికి వెళ్తారు. ఇంద్రధనస్సుతో సమానమైనటువంటి ధనుస్సును మహాబలకాయులైన రక్షక భటులు కాపలా కాస్తూ ఉంటారు. అయితే కృష్ణయ్య రక్షకులు వారిస్తున్నా కూడా ఆ ధనుసును విరిచేస్తాడు. ఆ శబ్దానికి కంసుడు చాలా భయపడిపోయాడు. కృష్ణుడిని పట్టండి, చంపండి అంటూ రక్షక భటులు చుట్టుముట్టారు. వారిని కంసుని సేనను క్షణమాత్రంలో సంహరించేస్తారు కృష్ణ బలరాములు. కృష్ణ బలరాములు గోపాలురు అందరూ ఉన్న స్థానానికి చేరుకుంటారు. ఆ రాత్రి అంతా దుస్వప్నాలతో కంసుడు తలడిల్లిపోయాడు. మర్నాడు మల్లలీలకై ఆజ్ఞ ఇచ్చాడు. అలంకరించబడి పూజింపబడ్డ రంగస్థలానికి కంసుడు తెచ్చిపెట్టుకున్న దర్పంతో తన ఆసనం మీద కూర్చుంటాడు. చాణూరుడు, ముష్టికుడు మొదలైన మల్లయుద్ధ ప్రవీణులందరూ కూడా జబ్బలు తరుచుకుంటూ రంగప్రవేశం చేస్తారు. నందుడు, గోపాలుడు మొదలైన వాళ్ళు కంసునికి కానుకలు సమర్పించి వారి వారి స్థలాల్లో కూర్చున్నారు యుద్ధ ప్రావీణ్యత చూసేందుకు. అయితే ఈ కుబ్జ కథ వల్ల భక్తుడు భగవంతుని దృష్టిని ఆకర్షించడానికి ప్రేమతోనూ భక్తితోనూ సేవ చేయాలి. ఆధ్యాత్మికము ప్రేమపూర్వకము అయిన సేవ తప్ప మరి ఏ విధంగానూ భగవంతుని సంతుష్టిని చేయలేము. భగవంతుడు ఆమె ప్రేమపూర్వక సేవ వల్ల సంతుష్టుడైనందున ఆమె మిక్కిలి సౌందర్యవతిగా మారిపోయింది. కృష్ణ కైంకర్యము అన్ని అర్హతలు పొందేటట్లుగా చేస్తుంది అని తెలుస్తోంది. ఇక ముందుకు వెళ్దాం. శ్రీమద్భాగవతం దశమస్కంధం 43వ అధ్యాయం. మల్ల క్రీడలు. ముందరి కథని శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకు చెప్తున్నాడు. ఓ మహారాజా, బలరామకృష్ణులు మల్ల యుద్ధాన్ని తిలకించడానికి బయలుదేరారు. వారు ఆ మల్లయుద్ధ రంగాన్ని ప్రవేశించబోతూ ఉంటే వెలుపలి ద్వారం వద్ద కువలయాపీడనము అనే ఏనుగు ఖీంకరిస్తూ ఉండడం చూశారు. శ్రీకృష్ణుడు సంగతి గ్రహించి ఏనుగు వెంట ఉన్న మావటివాడితో సవాలు చేస్తూ ఇలా అన్నాడు. అరే మావటివాడా, ఈ ఏనుగును వెంటనే మా ముందర నుంచి తీసుకుని వెళ్ళు. ఒకవేళ నువ్వు దానిని ఇక్కడి నుంచి తప్పించలేదనుకో, ఏనుగుతో పాటు నిన్ను కూడా వధించి యమలోకానికి పంపిస్తాను. ఇలా బెదిరించడంతో మావటివాడు కోపంతో ఆ ఏనుగును శ్రీకృష్ణుడిపైకి ఉసిగొల్పాడు. తన వైపు వస్తున్న ఏనుగు దంతాలను పట్టుకుని ఒక్కసారిగా శ్రీకృష్ణుడు భూమి మీద పడేశాడు. మళ్ళీ సింహంతో సమానంగా ఆ ఏనుగుని తన కాళ్లతో తొక్కిపెట్టాడు. ఆ తరువాత లీలగా దాని దంతాలు ఊడబెరికాడు. ఆ దంతాలతోనే ఏనుగుని, మావటివాడిని, వాడి సహచరులను కూడా పొడిచి చంపేశాడు. తదనంతరం ఆ అన్నదమ్ములిద్దరూ రంగభూమికి వెళ్ళారు. ఓ పరీక్షిత్తు, కువలయాపీడనం చనిపోయిందని తెలుసుకుని శ్రీకృష్ణుడు దుర్జయుడని నమ్మి సూర్యుడైన కంసుడు చాలా భయపడ్డాడు. ఆ మల్ల యుద్ధ రంగభూమిలో శ్రీకృష్ణుడు తన తేజస్సుతో చూసే వారి మనసుని దోచుకున్నాడు. నగరవాసులు తమలో తాము ఆయనని పొగుడుతూ కూడా తృప్తి చెందలేదు. ఈ విధంగా అక్కడ గుమిగూడిన ప్రజలు ఆయన లీలలు స్మరించుకుంటూ ఉండగా చాణూరమల్లు ఇలా అన్నాడు. ఓ నందకుమారా, ఓ బలరామ, మీరిద్దరూ మహావీరులు, అంతేకాక యుద్ధం చేయడంలో సమర్థులు. ఈ సంగతి తెలుసుకుని మా రాజు మీరు మల్ల యుద్ధాన్ని చూడాలనే కోరికతో మిమ్మల్ని ఇక్కడికి పిలిచాడు. ఎందుకంటే ప్రజలు మనసుతో, వాక్కుతో, మర్మంతో తమ రాజు యొక్క హితాన్ని కోరుతారు, అలాగే సుఖపెడతారు, లేకపోతే విపరీత ఫలాన్ని పొందుతారు. ప్రతిదినము గోవులని దూడలని మేపుకునే గోపకులు ప్రసన్నతతో వనంలో మల్ల యుద్ధం ఆడుతూ గోవులను మేపుతూ ఉంటారు. మీ విషయం జగత్ప్రసిద్ధమే.
ఈ కారణంగా నేను మీరు మల్ల యుద్ధం చేసి రాజుకి హితం చేద్దాం. ఈ మాటలు విని వారితో మల్ల యుద్ధం చేయడం సబబే అని మనసులో అనుకుని సమయానుకూలంగా శ్రీకృష్ణుడు ఆ మల్లులతో ఇలా చెప్పాడు. వనాలలో ఉండే మేమందరం ఈ రాజు ప్రజలమే. ఈ కారణం వల్ల మహారాజు కంసుడి ఆజ్ఞానుసారం నడుచుకోవటం వలననే అందరికీ కళ్యాణం జరుగుతుంది. కానీ మేము బాలురం, అందుకని మాతో సమానమైన బాలురతో మేము యోగ్యమైన రీతిలో మల్లక్రీడ సలుపుతాం. ఇక్కడ ధర్మయుద్ధం జరగాలి. మల్లుల సభలో అధర్మం జరగకూడదు. ఒక్కొక్క మల్లుడితో నియమాల ప్రకారం యుద్ధం జరగాలి. ఆయన చెప్పినది విని చాణూర మల్లుడు ఇలా చెప్పాడు. నువ్వు బాలుడివి కాదు, యువకుడివి కాదు, అయినా మహాబల శూరవీరుడివి. బలరాముడు కూడా బలవంతులలో శ్రేష్ఠుడు. మీరిద్దరూ వేల ఏనుగులతో సమానమైన బలం కల కువలయాపీడనమనే గజరాజుని లీలామాత్రంగా అంతం చేశారు. అందువల్ల మీరు మేము సమానమైన యోధులతోనే యుద్ధం చేద్దాం. ఇది అనీతి కాదు. అందుకని ఓ కృష్ణ, నువ్వు నాతో యుద్ధం చెయ్యి. నీ అన్న బలరాముడు ముష్టికమల్లుడితో యుద్ధం చేస్తాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 43వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 44వ అధ్యాయం మల్లుల మరియు కంస వధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.